సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఒడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుండి కాలనీలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. వినాయకుడి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు బాల వినాయకునికి లక్ష పుష్పాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించిన కాలనీవాసులు. ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్, కాలనీవాసులు మాట్లాడుతూ, మా కాలనీలో వినాయకుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. అందరం కలిసికట్టుగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు స్వామివారికి లక్ష పుష్పాభిషేకం జరుపుకుంటున్నాం. అలాగే రేపు శనివారం వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే సోమవారం నాడు శివపార్వతుల కళ్యాణం కూడా మేము ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అందరి సహకారంతోనే ఈ నవరాత్రి ఉత్సవాలను ఇంత ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మా బాల వినాయకుని ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ స్వామివారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలకు కోరుకోవడం జరుగుతుందని ఆలయ కమిటీ మెంబర్స్, కాలనీవాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ వన్ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్, కాలనీవాసులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరు కరెక్ట్ ఉన్నారు. ఓకే,
ఈ విభాగం పడుతుందా?
అంకుల్, మీరు వెనక రండి, ఇంకా వెనక రండి, లైటింగ్
ఆ, ఇప్పుడు బాగుంది. ఎవ్వరు అందరు అటెన్షన్ ఉండండి, అటెన్షన్.
అల్లరి పిల్ల వస్తలేదట. అయ్యా, అల్లరి పిల్ల రాలేదట.
జ్యేష్ఠరాజాయ నమః, దంతభుజే నమః, ఓం ముక్తిదాయ నమః, ఓం కిరీటినే నమః, ఓం కుండలినే నమః.
మీరు చెప్పండి, అక్కడి నుంచి నేను ఇస్తా.
ఓం భూమధ్యసే నమః, ఓం మేరుష్ఠాయ నమః, ఓం తద్రక్షరసనిగమాదాయ నమః, ఓం పూజాభినే నమః.
పోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
ఓం ధార్మికాయ నమః, ఓం పోలిసే నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రథమే, ఓం గజాననాయ నమః. ఓం
వన్ టూ త్రీ చెప్పినప్పుడు వేయండి.
Ready, one, two, three.
Very good.
ఓం కూష్మాండ సామ సంభూతాయ నమః, ఓం జ్యేష్ఠరాజాయ నమః, ఓం ఇంద్రపతే నమః, ఓం గుణినే నమః, ఓం నమః. ఓం యోగాధిపాయ ధ్వజినే నమః. ఓం నాద హరి ఓం.
మేము గత పది సంవత్సరాలు ఈ సంవత్సరం మేము దశాబ్ది ఉత్సవాలు చేస్తున్నాము ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్. ఈ దశాబ్ది ఉత్సవాలు నార్మల్గా అందరూ ఏదో నవరాత్రులు గడపాలి, నవరాత్రులు చేయాలన్న ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క ఈ నవరాత్రుల్ని అన్ని పూజలు కలిపి మనం ఏ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో ఆ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సోమవారం ఒక శివపార్వతుల కళ్యాణం, మంగళవారం ఒక ప్రత్యేకమైన పూజ, బుధవారమైన ప్రత్యేకమైన పూజ, శుక్రవారం కుంకుమ పూజ, ఈ శనివారం కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ఇలా కలుష పూజ, అన్ని రకాలుగా అన్ని రకాల పూజల్ని మనం ఇక్కడ నవరాత్రుల్లో జరుపుకుంటున్నాం, అద్భుతంగా జరుపుకుంటున్నాము. ఇక్కడున్న గణేష్ ఉత్సవ కమిటీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అన్ని గణేష్ కమిటీల్లో నార్మల్గా అందరూ మగవాళ్ళే ఉంటారు. ఈ ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్లో ఆడవారు కూడా పాలు పంచుకొని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు మనం పుష్పోత్సవం జరుపుకుంటున్నాము. ఈ దశాబ్ది ఉత్సవాల్లో మా ఆడపడుచులు చాలా అద్భుతంగా పుష్పోత్సవం జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ఈ దశాబ్ది ఉత్సవాలు శతాబ్ది ఉత్సవాలు కావాలని మీ పత్రికా మిత్రులు కూడా అన్ని రకాలుగా కోఆపరేట్ చేయాలని, మీ ఎలక్ట్రానిక్ మీడియా కూడా అన్ని రకాలుగా కోఆపరేట్ చేయాలని మేము మా కాలనీ తరఫున మేము కోరుచున్నాం. అందరూ గణేష్ పండుగ అనగానే మా గణేష్ ఇరవై ఫీట్లు ఉన్నది, ఇరవై ఐదు ఫీట్లు ఉన్నది, ముప్పై ఫీట్లు ఉన్నది, ఈ సంవత్సరం యాభై ఫీట్లు పెడతాం, మేము నలభై ఐదు ఫీట్లు పెడతాం అనే ఉద్దేశంలో గణేష్ ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ఇక్కడ మా ఉద్దేశం గత ఐదారు సంవత్సరాల నుంచి మా గణేశుడు ఐదు ఫీట్లలోనే ఉన్నాడు, మట్టి వినాయకుడు. ఈసారి మాత్రమే మేము వాటర్ ప్లాంట్ సప్లై చేసి గణేశుని అమర్చుకున్నాం. ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే గణేశుడు చిన్నదైనా పూజలు అద్భుతంగా చేయాలన్న కాన్సెప్ట్తో మా దగ్గర ఉన్న కాలనీ వాసులు కానీ, మా కోఆపరేట్ చేసే లీడర్లు కానీ, మా మా దగ్గర ఉన్న చుట్టుపక్కల కాలనీ వాసులు కానీ, డోనర్స్ కానీ, మేము చేసే పూజలకి వాళ్ళు ఆసక్తులై వాళ్ళు ఇచ్చే కాంట్రిబ్యూషన్స్ కూడా ఒక ఇచ్చిన కాంట్రిబ్యూషన్ కంటే వాళ్ళే మంత్రముగ్ధులై వాళ్ళ కాంట్రిబ్యూషన్ వాళ్ళే రెట్టింపు చేసుకొని మాకు చాలా రకాలుగా కోఆపరేట్ చేస్తున్నారు.
ఓం భూతానాం పదే నమః. ఓం విశ్వముఖాయ నమః.
ఈ సంవత్సరం ఫస్ట్ టైం మేము ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ముందుకొచ్చి మేము మా దశాబ్ది ఉత్సవాలని బహిర్గతం చేస్తున్నాము. గత మీరు అన్నట్టుగా గత మూడు నాలుగు సంవత్సరాల కింద ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ అనేది అమీన్పూర్లో ఉందా లేదా, అసలు గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయా లేదా అన్న విషయం బహిర్గతం కాకపోతుండే. ఇప్పుడు మీ ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ మా లక్ష పుష్ప పుష్పోత్సవాన్ని అందరికీ అమీన్పూర్ ప్రజానీకానికి తెలియజేస్తారని మేము మనవి చేసుకుంటాం.
ఉమారెడ్డి, ఓడిఎఫ్ కాలనీ అమీన్పూర్ ఫేజ్ టూలో ఉంటున్నాము. ఇక్కడ గత పది సంవత్సరాల నుండి ఇది పదో సంవత్సరం గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఘనంగా అందరి సహకారాలతో చాలా అద్భుతంగా జరుపుకుంటున్నాము. రోజుకు ప్రోగ్రాము. ఈరోజు శుక్రవారము పొద్దున కుంకుమ పూజ జరిగింది. ఇప్పుడు పుష్పాభిషేకం జరుగుతుంది. పుష్ప అర్చన చాలా బాగా జరుగుతుంది. అందరు కోఆపరేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసుకుంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి అందరూ అందరి సహకారంతో అలా మనం పదకొండు రోజులు పదకొండు ప్రోగ్రాం అలా ప్రతి సంవత్సరం అట్లా జరుగుతుంది. లక్ష పుష్పోత్సవం జరుగుతుంది.
ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్లో ఉంటా అండి. నేను ఒక క్రిస్టియన్ని. క్రిస్టియన్ అయినప్పటికీ కూడా ఈ మేమందరం ఇక్కడ ఓడిఎఫ్ కాలనీలో హ్యాపీ బ్రదర్స్ కమిటీలో మేమందరం కలిసిమెలిసి క్రిస్టియన్ కానీ, ముస్లిం కానీ, హిందూ కానీ ఎటువంటి భేదభావం లేకుండా అన్ని పండుగలు, అన్ని ఉత్సవాలు, అది క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, ఉగాది కానీ, సంక్రాంతి కానీ, అన్ని పండుగలు అందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసిమెలిసి ఉంటాము, కలిసిమెలిసి జరుపుకుంటాము. మేము చేసే అన్నదాన కార్యక్రమం కానీ, ప్రతి ఒక్క పుష్పోత్సవం కానీ, గరిక పూజ కానీ, కుంకుమ పూజ కానీ, మా ఓడిఎఫ్ కాలనీలో పొద్దున లేడీస్కి పూజలు ఉంటాయి, సాయంత్రం కూడా పూజలు ఉంటాయండి. ప్రతి ఒక్క పూజను కూడా ఒక గొప్ప ఉత్సవంగా చేస్తామండి. ఏదో హడావిడి చేయడం కాకుండా తొమ్మిది రోజులు ఏ విధంగా అయితే ప్రతి ఒక్క పూజకి శాస్త్రోత్తరంగా ఒక అర్థవంతంగా జరుపుకుంటామండి. మేమందరం ఎటు ఒక యూనిటీగా ఉంటాము, ఒక బ- బంధుమిత్రులాగా కలిసిమెలిసి ఉంటాము. మాకు ఎటువంటి అభిప్రాయ భేదాలు లేదు. అదేవిధంగా ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన ఓడిఎఫ్ కాలనీ వాసులకు కానీ, చుట్టుపక్కల కాలనీ వాసులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, మా శ్రేయోభిలాషులకు కానీ, సహకరించిన ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, మాట పరంగా కానీ ప్రతి ఒక్క విధంగా సహకరించిన అందరికీ కమిటీ సభ్యుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై బోలో గణేష్.